Welcome to V V B nine news channel.
శ్రీ సత్యసాయి జిల్లాలో అంతర్రాష్ట్ర ద్విచక్ర వాహనాల దొంగల ముఠాను అరెస్టు చేశారు మడకశిర పోలీసులు. జిల్లాలోని మడకశిర పోలీసులు ఆరుగురు అంతర్రాష్ట్ర ద్విచక్ర వాహనాల దొంగల ముఠాను అరెస్టు చేశారు. మడకశిర మండలంలోని అమితాలగొంది గ్రామంలో పొలంలో దాచిన ఎనిమిది లక్షల డెబ్బై వేల రూపాయలు విలువ చేసే పద్దెనిమిది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని ఆరుగురు దొంగలను అదుపులోకి తీసుకుని అరెస్టు చేసి వారిపై కేసు నమోదు చేశారు పోలీసులు. చోరీ అయిన వాహనాలు ఆంధ్ర మరియు కర్ణాటక రాష్ట్రానికి చెందినవని తెలిపారు పోలీసులు.
నెంబర్లు తీసుకో, ఒకటో రెండు. అరే.
ఫోటో తీసుకొని వచ్చేస్తాం.
స్టార్ట్ చేస్తాను.
సార్, రామ్ సార్, ఓకే.
ఓకేనా? కానీ ఇప్పుడు ఈ రకమైన నేరస్తుడు ఇదే చేస్తాడు అనేటువంటిది పోయింది. ఎప్పటికీ ఏ ఏది ఏ ఎప్పటికి ఏదో సూటబుల్లో దాని మోటార్ సైకిల్ అఫెండర్స్ ను ఆరు మందిని అరెస్ట్ చేసి వారి నుండి పద్దెనిమిది మోటార్ సైకిళ్లు, వాటి విలువ ఎనిమిది లక్షల డెబ్బై వేలు. ఇదేమంటే మనకు మడకశిర ప్రాపర్లో హోటల్ దగ్గర మోటార్ సైకిల్ పెట్టి భోజనానికి పోయి వచ్చే లోపల మోటార్ సైకిల్ దొంగతనం జరిగింది.